చిన్ని అయితే కావే ఉషా వాళ్ళని తీసుకొచ్చినప్పటి నుంచి చాలా టెన్షన్ పడుతూ అలాగే తను కూడా తినకుండా ఆ ఉషాకే ఆ చపాతీలు అన్నీ తీసుకొచ్చి పెడుతుంది. కానీ మళ్ళీ అవి తినేసిన తర్వాత ఇంకా పడుకుందాము అంటే అప్పుడు ఉషా వాళ్ళ వంట మనిషి అయితే నేను కింద పడుకుంటాను, నువ్వు చిన్ని పైన పడుకోండి అంటే ఈ పిల్ల దగ్గర నేను పడుకోను, నేను వంటకు పడుకోవాలని చెప్పి అంటుంది. అప్పుడు తను ఎప్ పడుకోకుండా అలా కదులుతూ ఉంటే అమ్మకి కాలు నొప్పులు అని చెప్పి అనింది కదా అని చెప్పి కాళ్ళు ఒత్తుతూ ఉంటుంది. నువ్వు నన్ను నిద్ర లేపావు, నాకు మళ్ళీ ఆకలేస్తుంది, పోయి పల్లీలు బెల్లం ఉంటే తీసుకురాబో అని చెప్పని అంటుంది. కిచెన్లోకి వెళ్తే శబ్దం ఏదో అయ్యిందని చెప్పి సరళ అయితే వచ్చి అన్నీ ఎత్తుక్కుంటూ తన మీద తానే పిండి అయితే పోసేసుకుంటుంది. రాజు అయితే చిన్ని గురించి ఆలోచిస్తూ నేను నా కూతురికి దగ్గరగానే ఉండాలి అంటే ఈ లోపల అక్కడికి దేవా అయితే వస్తూ ఉంటాడు. కారు మధ్యలో సడన్గా ఆగిపోయేటప్పటికి సరే నేను ఎదురుగా ఉన్న ఆటోలో వెళ్తాను, నువ్వు మీరు కారు చేర్చుకొని రండి అని చెప్పని అంటాడు. ఆ ఆటోలో రాజు అయితే తన్ని అద్దంలో నుంచి చూసేసి దేవా ఎందుకు నా దగ్గరకు వస్తున్నాడని చెప్పని వెంటనే మాస్కు అలాగే క్యాప్ అయితే పెట్టేసుకుంటాడు. అప్పుడు పలానా దగ్గరకు పోవాలంటే నేను రాను అంటే నీకు ఎక్స్ట్రా ఇస్తాను పదా అని చెప్పని తీసుకెళ్తాడు. అప్పుడు మధ్యలో అయితే దేవాకి ఫోన్ వస్తుంది. చిన్ని బాలరాజు ఎక్కడ ఉన్నారో కనిపెట్టండి, వాడి కూతురుని కూడా నేను బతకనివ్వను అంటే నేను నా జోలికి వస్తే గమ్ముగా ఉన్నాను కానీ నా కూతురు జోలికి వస్తే మాత్రం నీ ప్రాణం తీస్తానని చెప్పని బాలరాజు అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఉషా అయితే ఆ సరళ అంట్లకు తోమేటప్పుడు కనిపించిందని చెప్పని ఇంట్లో ఇంకా దెయ్యం తిరుగుతుంది, మీ వాళ్ళని భయపిస్తాను చూడని చెప్పని ఇంకా సరళ వాళ్ళని అయితే ఒక ఆట ఆడుకుంటుంది. సరళ లోహిత అయితే ఇంకా ఇంట్లో నిజంగానే దెయ్యం తిరుగుతుంది, కావేరి దెయ్యం తిరుగుతుందండి అని చెప్పి సత్యంతో చెప్తే మీ మాటలు నా చెల్లెలు అలా అంటే ఊరు.